శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వలన అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ, అమ్మ ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి. బిడ్డా, చెప్పుకోలేని బాధతో కన్నీరు కారుస్తూ ఉన్నావు కదమ్మా. నీ ప్రతి ఒక్క సమస్యకి, నీ ప్రతి కన్నీటి బొట్టుకు కూడా ఈరోజు ఈ తల్లి నీకు ఒక మంచి సందేశాన్ని అయితే పంపింది. ఆ సందేశాన్ని నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే అని అమ్మ ఈరోజు ఈ సందేశం తన బిడ్డలకు పంపిందండి. అమ్మ పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటల్లో మేము తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9908224144. చాలా నమ్మకమైన గురుగారండి. మీకోసమే ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవడము, మనశ్శాంతి లేకపోవడము, శత్రుపీడ, నరఘోష, నాగదోషము, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం మన గురుగారి దగ్గర కలదండి. మీకు ఎటువంటి సమస్యలను కూడా ఒక్కసారి పైనున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి చూడండి. మన గురుగారి దగ్గర అయితే ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. 100% ప్రతి ఒక్క సమస్యకైతే పరిష్కారము మన గురుగారి దగ్గర కలదండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి. బిడ్డా, ఈరోజు నేను ఒక్క విషయాన్ని నీకు చెప్తానమ్మా. మనసు పెట్టి నువ్వు ఏం ఆలోచనగా అనవసరంగా ఆలోచించకుండా ఈ ఒక్క పని చేసి తర్వాత బాధపడకూడదు. ఎప్పుడు కూడా అనవసరమైన ఆలోచనలే నువ్వు చేయకూడదు. ఎందుకంటే ఆ ఆలోచనలు అనార్థాలకు దారితీస్తాయని గుర్తుపెట్టుకో. ఏ పనైనా సరే ప్రారంభించే ముందు ముందుగానే అన్నీ ఆలోచించుకొని ప్రారంభించు. అప్పుడు వీలైనంత వరకు నువ్వు తప్పులను నివారించుకోవచ్చు, సరైన నిర్ణయాలు కూడా తీసుకోవచ్చమ్మా. అంతేకాని సమయం లేదనో సమయం మించిపోతుందనో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. చూడు తల్లి, ఎవరైతే నిన్ను అవమానిస్తూ ఉన్నారో వారి ముందే నువ్వు తల ఎత్తుకు తిరిగే రోజులు రాబోతూ ఉన్నాయి. ఆ విషయం చెప్పడానికి ఈరోజు నేను నీ ముందుకొచ్చాను. ఇంకా కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది బిడ్డ. ఇతరులు నిన్ను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ దుర్గమ్మ నీకు అండగా ఉండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు. నీకు చివరగా ఒక విషయం చెప్పనా?
కళాకారులు ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకు మంచి రంగులు వేస్తేనే అది అందంగా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. అలానే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు, బాధలు అనుభవిస్తేనే నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. నీ తల్లి ఏం చెప్తుందో అర్థమవుతుందా? నువ్వు ఒక్క స్థాయికి చేరుకోవాలంటే, అందరితోనూ గౌరవింపబడాలంటే ఇలాంటి కష్టాలను, సమస్యలను ఎదుర్కొని తీరాల్సిందే. అప్పుడే నువ్వు 10 మందిలో గౌరవించబడతావని గుర్తుపెట్టుకో. ప్రస్తుతము గొప్ప గొప్ప స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కష్టాలను అనుభవించిన వారే. అందుకే ఈరోజు అంత స్థాయిలో ఉన్నారు. ఒక్కసారి ఆలోచించమ్మా, ఒకవేళ వారు ఆ కష్టాలకు, సమస్యలకు భయపడి బాధపడి అక్కడే ఆగిపోతే ఈరోజు వారు నీకు కనిపించేవారా? లేదు కదా. అలాంటి వారినే స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళు. తప్పకుండా నువ్వు ఎదుగుతావు. ఎందుకంటే నీ దుర్గమ్మ అండ నీకు ఉంది తల్లి. ఈ తల్లి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. ఎవరైతే సమస్యలు లక్ష్య పెట్టకుండా కష్టాలకు ఎదురెదుతూ ముందుకు వెళ్తారో వారి జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుందని గుర్తుపెట్టుకో. గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువ తల్లి. ఇప్పుడు నా బిడ్డ బలంగా ఉంది. ఈ కష్టాలను ఎదుర్కొనే గుండె బండలాగా మారిపోయి ఉంది. ఎలాంటి సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలో కూడా బాగా అర్థమై ఉంది. ఇక నీకు దిగులేందుకు చెప్పు, గెలుపు మాత్రమే. ఇక నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో గెలుపు సాధిస్తావు బిడ్డ. ఆ బలంతోనే అతి త్వరలోనే నువ్వు గెలుపును అందుకుంటావు. చూడమ్మా, నీకు ఒక రహస్యం చెప్పనా? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకు కారణం. అలాగే నీ ఓటమికి గల కారణం. నీ జీవితానికి రెండు బద్ధశత్రువులు ఏమున్నాయి తెలుసా? నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నించకపోవడం. ఇవి రెండు ఎప్పుడైతే నీ దగ్గర నుండి దూరంగా ఉంచుతావో అప్పుడు నీ జీవితంలో తప్పకుండా ఎదుగుతావు. కాబట్టి ధైర్యంగా ఉండటం అలవాటు చేసుకో. ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు ఒక సింహంలాగా పోల్చుకొని రాజు గంభీరంగా ఉండు. ఎంత ఓటమి తీసుకొని నువ్వు ప్రయత్నిస్తావో అంత ఎత్తుకు ఎదుగుతావు. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. వాటిని పట్టించుకోవద్దు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, గెలుపు నీ సొంతమవుతుంది. నీ మంచి మనసు వలన నువ్వు నాకు దగ్గరయ్యావు. నేను నిన్ను నా బిడ్డగా స్వీకరించాను. నువ్వు నా బిడ్డవి. దుర్గమ్మ, నువ్వు దేనికి కంగారు పడాల్సిన పని లేదు. దేని గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకంటే లేదు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నువ్వు ఏ తల్లిని, నీ తల్లిని కోరిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను, సరేనా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకి ఒక గొప్ప శుభవార్తనైతే అందించారు. గొప్ప వాకును చేరవేశారు. దుర్గమ్మ మనతో అంటూ ఉన్నారండి, బిడ్డా, నీ చుట్టూ ఉన్న ఎదిగిన వాళ్ళను ఒక్కసారి చూడు. ఒక గొప్ప స్థాయిలో ఉన్నవాళ్ళు నీకు తెలిసిన వారే తెలియని వారైనా సరే, ఎవరైనా సరే ఒక్కసారి చూడు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు కదా బిడ్డ.
కానీ వాళ్ళు ఎన్ని సంవత్సరాల పాటు కష్టాన్ని అనుభవించారో తెలుసా? ఎన్ని ఒడిదుడుకులు దాటుకొని ఈ స్థాయికి ఎదుగుతారో తెలుసా? అందుకే వారు నీకు స్ఫూర్తిదాయకంగా ఉన్నారు, ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. అలాంటి స్థాయికి నువ్వు ఎదగాలంటే అలాంటి కష్టాలు సైతం లెక్క పెట్టకుండా నువ్వు కూడా ముందుకు నడవాల్సి ఉంటుంది అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. అదేవిధంగా ఇప్పుడు నీకు ఎవరైతే స్ఫూర్తిగా ఉన్నారో, ఎవరిలా అయితే మారాలనుకుంటూ ఉన్నావో, ఎవరంత ఎత్తు ఎదగాలనుకుంటూ ఉన్నావో, ఏ స్థాయికి నువ్వు చేరాలనుకుంటూ ఉన్నావో దానికి అంతటి కారణమైన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. దానికి స్ఫూర్తినిచ్చే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళు ఈ స్థాయికి రావటానికి వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురై ఉంటాయి. వాటన్నిటినీ దాటుకుని ఉంటారు. ఒకవేళ ఆ విధంగా చేయలేక వారి కష్టానికి భయపడిపోయి ఈ సమస్యలు పడిపోయి వాళ్ళు అక్కడే ఆగిపోతే ఈరోజు నీకు ఈ స్ఫూర్తి అనేది ఉండదు. వాళ్ళు ఎక్కడో మారుమూల ఉండిపోయి ఉంటారు. ఎక్కడో కూర్చొని ఏదో ఒక పని చేసుకుంటుండి ఉంటారు. ఒక సామాన్య మానవుల్లా బతుకుతూ ఉంటారు. కానీ ఈరోజు వాళ్ళ స్థితి అది కాదు కదా. వాళ్ళు చాలా వందల మందికి చాలా మందికి స్ఫూర్తిదాయకంగా నిలబడ్డారంటే వాళ్ళు ఓర్చుకున్నటువంటి కష్టాలు, ఎన్ని దెబ్బలు తగులుతూ ఉన్నా సరే వెనుదిరనటువంటి నైజం, ఇవే వారికి ఒక స్థాయిని తెచ్చిపెట్టాయి, 10 మందిలో గౌరవంగా నిలబెట్టాయి. మరి ఆ స్థాయికి చేరుకోవాలంటే నువ్వు కూడా ఆ కష్టాలను ఎదుర్కోవాల్సిందే కదా. నీకు ఎదురవుతున్నటువంటి చిన్న చిన్న కష్టాలకు నువ్వు కృంగిపోతే ఎలా అమ్మా? నువ్వు తప్పకుండా అంతకంటే మంచి స్థాయి నువ్వు పొందగలవు. ఎప్పుడో తెలుసా? ఆ కష్టాలను ఎదురినప్పుడు, సమస్యలను లెక్క పెట్టినప్పుడు, తల్లి ధైర్యంగా ముందుకు నడిచినప్పుడు, నా దుర్గమ్మ నాకు అండగా ఉండగా నేను ఎందుకు భయపడాలనేటువంటి ధైర్యం నీలో ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు అంతకంటే మంచి స్థాయికి వెళ్తావు. అలా వెళ్ళాలంటే నీ దుర్గమ్మపై ఉన్నటువంటి నమ్మకాన్ని రెట్టింపు చేసుకో. నీ కష్టాలు నీకు మెట్టుగా మార్చుకో తల్లి. ఇప్పుడు నువ్వు చాలా బలంగా ఉన్నావని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. దుర్గమ్మ ఉద్దేశంలో ఈ బలం అంటే ఏంటంటే, ఇప్పటి వరకు మనకు ఎదురైనటువంటి ఓటములు కావచ్చు, ఎన్నో కష్టాలు కావచ్చు, ఇవన్నీ మనం చూసి ఉన్నాం. ప్రస్తుతం మన గుండె కూడా బండరాయిలా మారిపోయి ఉంటుంది. మనకు ఎదురైనటువంటి కష్టాల ద్వారా కావచ్చు, మనం మోసపోయినటువంటి ఆ పర్సుల ద్వారా కావచ్చు, మనుషుల వల్ల కావచ్చు, లేదంటే ఎవరి ద్వారా అయినా సరే కష్టాలు ఎదురై సమస్యలు ఎదుర్కొని మోసపోయి నమ్మించి మోసం చేసిన వాళ్ళైనా ఈ విధంగా ఎన్నో దెబ్బలు తగిలి ఈరోజు ఆ గుండె కూడా ఒక బండరాయిలాగా మారిపోయి ఉంటుందంటే ఇంతకు మించిన కష్టం ధైర్యానికి మనం వచ్చేసి ఉండాలి. అంతేకాని దీనికి మించింది ఇంకేమైనా వస్తుందేమో అనేటువంటి భయాన్ని ఎన్ని రోజులు ఇంకా భయపడుతూ ఉంటారు? మన జీవితంలో చూడాల్సినటువంటి అతిపెద్ద కష్టాన్ని నేను చూసేశాను. ఇంతకు మించినటువంటి కష్టం నాకే వస్తుంది, ఇక ఏదైనా రాని చూసుకుంటాను, నేనే సరి చేసుకుంటాను అనేటువంటి మొండి ధైర్యానికి వచ్చేసి ఉండాలి.
ఆ ధైర్యమే ఈరోజు మన బలమని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. అంత బలంగా ఉన్నటువంటి నీకు ఇన్ని కష్టాలను తట్టుకున్నా, నీకు ఇన్ని సమస్యలను ఎదుర్కొన్నా, నీకు తల్లి ఏ సమస్యను ఏ విధంగా ఎదుర్కోవాలో నీకు అర్థమై ఉంటుంది. ఏ కష్టాన్ని ఎలా దాటాలో ఇప్పుడు నీకు అర్థమై ఉంటుంది. ఇక్కడి నుండి నీకు విజయం మొదలవుతుందమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే విజయాన్ని సాధించి తీరుతావు తల్లి. ఇప్పటి వరకు నీకు ఎదురైన కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా నీకు ఒక సోఫాలాగా మారతాయని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఒక్కసారి మీలో మీరే ఆలోచించుకోండి, మీకే అర్థమవుతుంది. దుర్గమ్మ చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి మీలే మీరు ఆలోచించుకోండి. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటారు, మీరు ఎన్ని సమస్యలు చూసి ఉంటారు. ఇక కొత్తగా మనం చూడాల్సిన కష్టాలు ఏముంటాయి? అన్నీ చూసేసాం. మన జీవితంలో ఎటువంటి కష్టాన్ని, అతిపెద్ద కష్టాన్ని ఏ విధంగా అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందో ఆ కష్టాలన్నీ మనం చూసేసాం. ఇక కొత్తగా మనకు ఎదురయ్యేటువంటి కష్టాలు ఏమీ ఉండవు. ఏ కష్టం ఎదురైనా, ఏ సమస్య ఎదురైనా మనకున్నటువంటి అనుభవ రీతి వాటన్నిటిని కూడా పరిష్కరించుకొని ముందుకు వెళ్ళిపోగలం, చాకచక్యంగా తప్పించుకోగలం. అలాంటి మనస్తత్వాన్ని ఇప్పుడు మనం ఏర్పరచుకొని ఉంటాం. కాబట్టి ఇక నుండి నీ కష్టాలకి ముగింపు తల్లి. ఇక నుండి నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తావు బిడ్డ అని దుర్గమ్మ తన బిడ్డలతో అంటూ ఉన్నారు. మనలో మనమే ఒక్కసారి ఆలోచించుకోవాలండి. దుర్గమ్మ మాటల్లో ఎంత స్పష్టత ఉందో మనకు అర్థమవుతుంది. ఇక మీరు దేనికి భయపడాల్సిన పని లేదు. ఇంతకు మించినటువంటి కష్టం ఇంకేమి రాదు. మీరు చూడవలసినవన్నీ చూసేశారు, అన్ని కష్టాలు చూసేశారు. ఇక మీరు చూడవలసింది సంతోషం మాత్రమే, ఆనందం మాత్రమే, విజయం మాత్రమే. ఇకపై మీకు అవి ఎదురవబోతూ ఉన్నాయి. ఇన్ని రోజులు కష్టాలు అనుభవించినటువంటి దుర్గమ్మ బిడ్డలు ఇకపై సంతోషంగా జీవించబోతూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎవరినైతే స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఉన్నారో, ఎవరైతే ఎత్తు ఎదగాలనుకుంటూ ఉన్నారో, ఇకపైన మీ తర్వాత వచ్చేవారికి మీరు స్ఫూర్తిగా నిలవబోతూ ఉన్నారు. ఒక గొప్ప స్థానాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. చాలామందికి ఆదర్శంగా నిలవబోతూ ఉన్నారు. ఇన్ని రోజులు మీ జీవితంలో మీరు చేసిన పోరాటానికి, అద్భుతమైనటువంటి పోరాటానికి ఈ తల్లి మీకు ఇస్తున్నటువంటి బహుమతి తల్లి మీ భవిష్యత్తు అని దుర్గమ్మ మాటల్లో ఉన్నటువంటి ఉద్దేశం అండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దామండి. స్వస్తి.